ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో భూకంపం భయంతో పరుగులు తీసిన ప్రజలు. ఆ వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అప్పుడే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. శ్రీకాకుళం జిల్లాలో భూకంపం చోటు చేసుకుంది. దీంతో పరుగులు తీశారు జనాలు. ఈ సంఘటన వివరాలు ఇలా ఉన్నాయి. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పరిసర ప్రాంతంలో ఉదయం 3:40 స్వల్ప భూకంపం చోటు చేసుకుందట. దీంతో జనాలు ఒక్కసారిగా ఉలిక్కి పడ్డారని సమాచారం. ఇక మరోసారి ఉదయం 4:03 సమయంలో భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయట. దీంతో జనాలు అంతా ఇంట్లో నుంచి బయటకు వచ్చారు. ఇక 2 ఏళ్ల క్రితం నుంచి తరచుగా శ్రీకాకుళం జిల్లాలో భూకంపం చోటు చేసుకుందట. అయితే తాజా శ్రీకాకుళం జిల్లాలో భూకంపం చోటు చేసుకున్న తరుణంలో ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగలేదు. దీంతో ఊపిరి పీల్చుకున్నారు ప్రజలు. ఇక శ్రీకాకుళం జిల్లాలో భూకంపంపై అధికారులు ఆరా తీస్తున్నారు.